మాయా మహిమా భాసిని జై కాళీ భద్రకాళి.
భద్రకాళి టెంపుల్ ఇది ఎంట్రన్స్. ఇటు సైడ్ వస్తే ఇటు నుంచి పోవాలి దర్శనానికి. ఇటు నుంచి దర్శనానికి. చూడండి ఫ్రెండ్స్, ఇగో పెద్దగా ఉందో భద్రకాళి టెంపుల్.
మీ ముగ్గురు నిల్చొని ఫోటో తీస్తా.
మేము ఇట్లా నడుస్తూ ఉంటాం ఉండండి. ఇగో ఇది ప్రసాదం తీసుకుంటారు, లడ్డు, పులిహోర ఇవన్నీ ఇక్కడ. అమ్మవారు చూడండి ఎంత బాగుందో. ఇది గజస్తంభము ముందు ఎంట్రీ, ఇటు నుంచి పోవాలి ఇట్లా లైన్. చూడండి ఫ్రెండ్స్, ఇగో భద్రకాళి టెంపుల్కి వచ్చేసాము. ఫుల్ జనాలు ఉన్నారు ఇక్కడ. బాయ్. ఇళ్ళకెళ్ళి దేవుణ్ణి చూడు, ఇళ్ళకెళ్ళి దేవుణ్ణి చూడు. ఫ్రెండ్స్ ఇగో ఇది భద్రకాళి చెరువు చూడండి. ఇది కూడా చాలా పెద్దగా ఉన్నది భద్రకాళి చెరువు కూడా. ఇది మర్రి చెట్టు, ఈ చెట్టు మర్రి, ఇది మర్రి చెట్టు, మర్రి పండు. ఇగో మర్రి ఫ్రెండ్స్, ఇగో మర్రి పండు.
శివుడు పార్వతి పెద్ద కొండ పైన కట్టేసి చూడండి ఫ్రెండ్స్, చూడండి టెంపుల్ భద్రకాళి. ఇంత పెద్ద కొండ చూడకుండా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇక వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాము.
మమ్మీ ఏంటిదే?
చైర్స్ చైర్స్.
దీనిపైన ఏం రాసిండు?
అంటే ఎవరన్నా ఉంటారు కదా డాడీ.